భగవాన్ రమణులు ఆశ్రమంలో ఉన్న రోజుల్లో ఆ ప్రాణులు కూడా బ్రహ్మ తేజస్సు కలిగిన వారిని అంతగా ఆ అభిమానించి అంత భక్తితో సేవిస్తాయి ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇచ్చారని ఒక ఆవుని రమణ మహర్షికి ఇస్తే ఆయన దానికి మహాలక్ష్మి అని పేరు పెట్టుకున్నారు ఆ ఆవు ప్రతిరోజు పలుపు విప్పగానే అది అం ఎంత మంది ఉండనివ్వండి ఆయన కూర్చునేటటువంటి ఒక గది ఉండేది అందులోకి వచ్చి మహర్షికి ప్రదక్షిణం చేసి ఆయన పెట్టినటువంటి ఒక అరటిపండు తిని అని వెళ్ళిపోయింది రోజు ప్రదక్షిణం చేసేది అది ఒకప్పుడు దానికి ఒక చిన్న ఆవుల్ని కట్టేటటువంటి గోషాల కట్టారు దాని సంతతి ఎక్కువైపోయింది మహర్షి ఆశ్రమంలో ఒకసారి ఆశ్రమానికి కానీ దేవాలయానికి కానీ ఇచ్చిన వాటి సంతతిని తిరిగి ఎక్కడికి ఇవ్వకూడదు ఎందుకంటే అది ఈశ్వరుడి సొత్తు ఇంకా కాబట్టి దాని సంతతి పెరిగిపోయింది ఆశ్రమంలో పెరిగిపోతే అక్కడ ఒక పెద్ద పాట వేశారు వేసి దీన్ని మొదట తీసుకెళ్లి కడదామని తీసుకెళ్తున్నారు ఇది కొత్తకి భయపడి లోపలికి వెళ్లకుండా ఒక్కసారి ఆ ముక్కు తాడు పట్టుకున్నారు దానికి ఆ ముక్కు తాడుకి నలిగి రక్తం కారుతుండగా తప్పించుకుని పరిగెత్తుకుంటారు ఆ మహర్షి వచ్చేసి వచ్చేస్తే లోపల వచ్చి పట్టుకుంటున్నారు ఆయన అన్నారు ఆగటా ఎందుకు ఇలా పట్టుకుంటారు దాన్ని అది ఏదో బాధపడుతుంది ఏదో చెప్పాలనుకుంటాం నాగండి అన్నారు అది మహర్షి డిగ్రికొచ్చి ఎత్తి ఏదో అలా అలా అని మాట్లాడింది ఆయన అన్నారు దానికి పాట వేసారట దాన్ని ఇవ్వాలి గృహప్రవేశం చేయిస్తున్నారా దానికి భయం వేసిందిట దానికి ముక్కుతాడు తాడు అది పట్టుకు లాగేదట దానికి నెత్తురు కారింది దానికి ఎంత బాధ కలిగిందో నేను భగవాన్కి చెప్పకొట్టానంటే నా దగ్గరికి వచ్చింది పైగా దాన్ని లాగేస్తారా మీరు అమ్మా మహాలక్ష్మి ఏం చేయరునన్నా నీకు ఇల్లు కట్టారు వెళ్ళి అక్కడ ఉండి నేను వస్తానే అన్న అంతే వెళ్ళిపోయింది తలాడించి మహాలక్ష్మి ఆవు ప్రాణోత్క్రమణం అయిపోతుంటే అది ప్రాణం విడిచిపెట్టకపోతే బాధపడుతుంటే రమణ మహర్షి వెళ్ళారు వెళ్ళి ఆయన దగ్గర కూర్చుంటే అప్పుడది ఆర్తితో ఆయన ఒళ్ళో తల పెట్టుకుని రెండు కనుగుడ్లు పైకి ఆయన వంకే చూస్తూ ఆయన ఒళ్ళోనే తల వాల్చేసి ప్రాణం ఒక మహాత్ముడు కించిత్ కర్మ మిగిలిపోయి ఆవు రూపంలో వచ్చాడు కాబట్టి దీన్ని ఇలా విడిచిపెట్టవద్దు అని ఒక సన్యాసిని ఏ క్రమంతో భూస్థాపితం చేస్తారో అలా భూస్థాపితం చేశారు ఇప్పటికీ మీరు భగవాన్ రమణ ఆశ్రమానికి వెడితే ఆశ్రమంలో ధ్యాన మందిరానికి వెనకాల కంటే భోజనశాల పక్కన మీరు చూస్తే మహాలక్ష్మి దిక్కవు అని బోర్డు ఉండి ఒక సమాధి కనపడుతుంది అందులో ఆయన ఆయన చేతులతో ఆయన ఆవుని పెట్టి ఉప్పు వేసి సమాధి చేశారు యథార్థంగా ఎప్పుడో కాదండి ఈ మధ్య కాలంలో భగవాన్ రమణులంటే మహానుభావుడు మొన్న మొన్నటి వరకు ఉన్నవారే కదా ఐదు దశాబ్దాల క్రితం వరకు వారి సమక్షంలో సమస్త ప్రాణులు అలాగే ఉంటాయి బ్రహ్మజ్ఞానులు బ్రహ్మజ్ఞానులు వాళ్ళ వైభవం వాళ్ళ వైభవం వాళ్ళ కోసం ప్రాణులు అలా వెంపర్లాడతాయి